పెంచలయ్యను దారుణంగా నడి రోడ్డుపై నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి. జోహార్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్.
పెంచలయ్య గారి ఆశయాలను, పెంచలయ్య గారి ఆశయాలను, జోహార్ పెంచలయ్య గారికి, జోహార్ పెంచలయ్య గారికి.
నెల్లూరు జిల్లా ప్రజానాట్య మండలి కళాకారుడైన పెంచలయ్య పైన శుక్రవారం గంజాయి గూండాలు మారక ద్రవ్యాలు, అదేవిధంగా గంజాయి దీనికి వ్యాపారం చేసుకునే లుచ్చానాయన్లు ప్రజానాట్య మండలి నాయకుడు, అదేవిధంగా కళాకారుడైన పెంచలయ్య పైన దుర్మార్గంగా కక్షపూరితంగా ఆయన వచ్చే ప్రదేశంలో మాటేసి ఆయన మీద కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా ఆయన్ని చంపడం జరిగింది. ఈరోజు రేణిగుంట సిపిఎం పార్టీ, అదేవిధంగా ఐద్వా మహిళా సంఘం, అదేవిధంగా సిఐటి నాయకత్వం అంతా, సిపిఎం పార్టీ నాయకత్వం అందరూ కలిసి పెంచలయ్య పైన జరిగిన ఈ ఘటనని, దుర్మార్గమైన ఘటనని ఖండిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. వాళ్ళకి అలవాటుగా చేసి వాళ్ళందరినీ జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ గూండాల్ని, ఈ రౌడీ మూకల్ని, గంజాయి బ్యాచ్ల్ని ఈరోజు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం నియంత్రించాలి. వారిపైన కఠినమైన కేసులు పెట్టాలి.
రేణిగుంట మండలంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నెల్లూరులో ఘటన పైన ఆయన కేవీపీఎస్లో పనిచేస్తున్నాడు అన్న, ప్రజానాట్య మండలి. ఆ అన్న పేరు పెంచలయ్య గారు. ఆ అన్నని నెల్లూరు జిల్లాలో అక్కడ దారుణంగా హత్య చేయడం జరిగింది. అది మేము మహిళా సంఘం తరపు నుంచి కూడా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా ఎక్కువ గంజాయి కూడా మండలంలో కూడా ఉంది కాబట్టి అది కూడా మహిళా సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా అతని పైన అతన్ని చంపిన దానిపైన పోలీసు వాళ్ళు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలా, లేదంటే పెద్ద ఎత్తున మేము మహిళా సంఘం తరఫున ధర్నా చేస్తామనేసి తెలియజేస్తున్నాం.